Janagama news కి స్వాగతం. ముందుగా బులెటిన్ లో హెడ్లైన్స్. నేడు ఆంధ్రుల అభిమాన నటుడు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ వర్ధంతి. ఎన్టీఆర్ ఘాట్ వద్ద నివాళులర్పించిన కుటుంబ సభ్యులు. అంబేద్కర్ ను అవమానించిన అమిత్ షాకు ఆంధ్రాలో అడుగుపెట్టే అర్హత లేదు. అమిత్ షా పర్యటనను అడ్డుకోవాలి, కాంగ్రెస్ శ్రేణులకు వైఎస్ షర్మిల పిలుపు. డిఆర్డీఓలతో మంత్రి సీతక్క సమీక్షా సమావేశం. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అమలుపై అధికారులకు దిశానిర్దేశం. వివిధ అభివృద్ధి ప్రారంభ కార్యక్రమాలలో పాల్గొన్న మంత్రి పొన్నం. అంగన్వాడీ పిల్లలకు స్కూల్ యూనిఫామ్స్ పంపిణీ చేసిన ప్రభాకర్ గౌడ్. స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా హైదరాబాద్ లోని ఎన్టీఆర్ ఘాట్ వద్ద నివాళులర్పించారు ఎన్టీఆర్ మనవడు IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్. నారా లోకేష్ తో పాటు ఎన్టీఆర్ కుమార్తె నారా భువనేశ్వరి ఉన్నారు. స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా హైదరాబాద్ లోని ఎన్టీఆర్ ఘాట్ వద్ద నివాళులర్పించారు ఎన్టీఆర్ మనవలు నటుడు జూనియర్ ఎన్టీఆర్ మరియు నటుడు నిర్మాత నందమూరి కళ్యాణ్ రామ్. ఎన్టీఆర్ ఘాట్ కు వచ్చిన వీరిద్దరూ ఆయనకు నివాళులు అర్పించి కాసేపు అక్కడే కూర్చొని వెళ్లారు. లక్షలాది మంది ముందే ఎన్టీఆర్ నన్ను పెళ్లి చేసుకున్నారు. ఆయన భార్యగా ఇంటికి తీసుకొచ్చారు. ఆయన ఆనందం కోసం, ఆరోగ్యం కోసం సేవ చేశా. చివరికి కొందరి కుతంత్రాల వల్ల ఆయన నన్ను వదిలేసి వెళ్లిపోయాడని ఆవేదన చెందారు ఎన్టీఆర్ రెండవ భార్య నందమూరి లక్ష్మీ పార్వతి. ఇప్పటికీ నా జీవితాన్ని నాశనం చేయడానికే కొందరు దుర్మార్గులు ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు లక్ష్మీ పార్వతి.
ముప్పై ఏళ్లుగా నా పోరాటానికి స్ఫూర్తినిస్తున్న నా భర్త నందమూరి తారక రామారావు గారి ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిరంతరంగా ఎన్నాళ్ళు ఈ పోరాటం సాగుతుందో నాకే తెలియదు. కళ్ళ ముందు ఎన్ని జరుగుతున్నా కూడా, ఎన్ని అకృత్యాలు జరుగుతున్నా కూడా బాధపడుతూనే ముందుకు సాగిపోతూనే ఉన్నాను. ఇప్పటికి కూడా ఈ అబద్ధాల ప్రపంచం, ఈ దుర్మార్గుల అరాచకం నన్ను వెంటాడుతూనే ఉంది.
వేధిస్తానే ఉంది. ఎన్ని రకాలుగా ఎన్ని రకాలుగా అవమానాలు ఎదుర్కోవాలో నాకే తెలియట్లా. నేను చేసిన తప్పేంటో ఇప్పటికి కూడా నాకు తెలియదు. ఆయన నన్ను వివాహం చేసుకున్నారు, అందరి ముందే చేసుకున్నారు, లక్షలాది జనం ముందు అనౌన్స్ చేసి చేసుకున్నారు. భారీగా ఇంటికి తీసుకొచ్చారు, గౌరవం ఇచ్చారు. లా చివరి వరకు ఆయన ఆరోగ్యం కోసం, ఆయన ఆనందం కోసం, తర్వాత ఆయన అధికారంలో రావటం కోసం నిరంతరం కృషి చేశాను. ఒక చిన్న పదవి తీసుకోలేదు, ఒక్క రూపాయి డబ్బు ఆశించలేదు, నిస్వార్థంగానే మిగిలిపోయాను. చివరికి ఆయన వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళిపోయారో కూడా తెలుసు, ఎన్ని కుతంత్రాలు జరిగాయో. ఆ తర్వాత కూడా వాళ్ళు వదిలిపెట్టకుండా అదే అబద్ధాలను కంటిన్యూ చేస్తూ నా జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అంబేద్కర్ ను అవమానించిన అమిత్ షాకు ఆంధ్రాలో అడుగుపెట్టే అర్హత లేదన్నారు ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల. అమిత్ షా పర్యటనను రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని, ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహాల వద్ద పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేయాలని పార్టీ నాయకత్వానికి పిలుపునిస్తున్నామన్నారు ఆమె. దేశ ప్రజలకు వెంటనే అమిత్ షా బహిరంగ క్షమాపణలు చెప్పాలి, తక్షణం మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం. రాజ్యాంగ నిర్మాతను అవమానించడం అంటే దేశ ద్రోహంతో సమానం. నిండు సభలో అంబేద్కర్ ను హేళన చేస్తూ మాట్లాడిన అమిత్ షా దేశ ద్రోహి అంటూ విమర్శించారు వైఎస్ షర్మిల.
బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ, మతం పిచ్చి ఉన్న పార్టీ, కులం పిచ్చి ఉన్న పార్టీ. మతం పేరుతో కులం పేరుతో ఎన్ని రాజకీయాలు చేసిందో దానికి బలైపోయిన ఎంతో మంది మైనారిటీలు గోద్రా అయితేనేమి, మణిపూర్ అయితేనేమి, ఇలాంటి అన్ని చూడడం జరిగింది. బీజేపీ దేశ సంపదని దోచిపెట్టి అదానీ లాంటి వాళ్ళని పోషిస్తుందన్న సంగతి ఇప్పటికే అర్థమైపోయింది. అంతేకాదు, ప్రభుత్వ వ్యవస్థలను ఆఖరికి అది ఈసీ అయినా, ఆర్బీఐ అయినా, స్టాక్ ఎక్స్చేంజ్ అయినా, ఈడీ అయినా, సిబిఐ అయినా, ఇన్కమ్ ట్యాక్స్ అయినా, ఇలా ప్రతి ప్రభుత్వ వ్యవస్థని కూడా తమ గుప్పిట్లో పెట్టుకొని స్వార్థ రాజకీయాల కోసం ఎలా వాడుకుంటున్నారో చూస్తున్నాం. ఇవన్నీ సరిపోలేదన్నట్టు ఇప్పుడు మన దేశాన్ని కాషాయమయం చేయడానికి బీజేపీ పూనుకుంది. అందులో భాగంగా దేశ చరిత్రనే మార్చే ప్రయత్నం చేస్తుంది. ఆఖరికి స్వతంత్ర యోధులను కూడా కుట్రతో దేశద్రోహులుగా పోర్ట్రే చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ క్రమంలోనే ఆఖరికి మహాత్మా గాంధీ గారిని కూడా వదిలిపెట్టకుండా ప్రపంచమంతా ఫాదర్ ఆఫ్ the nation అని మహాత్మా గాంధీ గారిని అంతగా గౌరవిస్తే బీజేపీ పార్టీ మాత్రం మహాత్మా గాంధీ గారిని ఒక విలన్ గాను, గాంధీ గారిని చంపిన వాళ్ళని దేవుళ్ళగాను పరిగణించి వాళ్ళ గుళ్ళు కడుతున్నారు. ఇవన్నీ చూస్తున్నాం, ఇవన్నీ గమనిస్తున్నాం. మహాత్మా గాంధీ గారు అహింసావాది అయితే సత్యం, అహింస, ప్రేమ, సోదరభావం గాంధీ గారి సిద్ధాంతాలు అయితే వీటికి పూర్తి భిన్నంగా హింసా మార్గాన్ని ఎంచుకుంది బీజేపీ పార్టీ. మైనారిటీలు ఉండకూడదు అన్నట్టుగా మసీదులను ధ్వంసం చేయడం అయితేనేమి, చర్చులని నాశనం చేయడం అయితేనేమి, వాళ్ళ మీద దాడులు చేయడం అయితేనేమి బీజేపీకి అలవాటుగా మారిపోయాయి. మహాత్మా గాంధీ గారంటే గౌరవం లేదు, వారి సిద్ధాంతాలంటే విలువ లేదు. కేవలం మహాత్మా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాబట్టి ఆయన లెగసీ కాంగ్రెస్ పార్టీకి తాకకూడదు అన్న ఉద్దేశం, ఆ అడ్వాంటేజ్ కాంగ్రెస్ పార్టీకి రాకూడదు అన్న వికెడ్ ఇంటెన్షన్. అంబేద్కర్ గారిని కూడా వదిలిపెట్టలేదు. అంబేద్కర్ గారు వర్గాల వాళ్ళలో వెలుగులు నింపిన వాడు. అంబేద్కర్ గారు ఈరోజు మన దేశంలో అన్టచబిలిటీ లేదు అంటే దానికి కారణం అంబేద్కర్ లాంటి గొప్ప నాయకులు. అంతేకాదు, మన రాజ్యాంగాన్ని రూపొందించిన వారు. ఈరోజు మనకు ఓటు ఉంది అన్న, సమాజంలో ఈక్వాలిటీ ఉంది అన్న, జస్టిస్ ఉంది అన్న, ఇవన్నీ రాజ్యాంగం మనకిచ్చిన హక్కులు. సమాజంలో అందరూ స్వేచ్ఛగా, సమానంగా, సగర్వంగా బతికే అవకాశం మనకు రాజ్యాంగం ఇస్తుంది. అంతటి అంబేద్కర్ గారిని కూడా పార్లమెంటులో ఎంత హేళన చేశారో, ఎంత అవమానించారో ఇవన్నీ చూస్తున్నాం. బేసిక్గా దళితులు అంటేనే పడదు బీజేపీ పార్టీకి, దళితులంటేనే చిన్న చూపు బీజేపీ పార్టీకి. కులగణన చేయాలి అని కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచో అడుగుతుంది, డిమాండ్ చేస్తుంది, కానీ ఇంతవరకు చేపట్టలేదు. ఇలా అనేక రకాలుగా దళితులనైతేనేమి, దేశ ప్రజలనైతేనేమి, రాజ్యాంగాన్ని అయితేనేమి నాశనం చేసే ప్రయత్నం చేస్తుంది బీజేపీ పార్టీ. అందుకనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ పోరాటాన్ని చేపట్టింది. విచిత్రం ఏమిటంటే మన రాష్ట్రంలో బీజేపీ పార్టీ ఎక్కడో లేదు, బీజేపీ పార్టీ బాబు, జగన్, పవన్ వీళ్ళల్లోనే ఉంది. మన రాష్ట్రంలో ఎంతమంది ఎంపీలు ఉంటే అంతమంది బీజేపీ పార్టీకే మద్దతు ఇస్తున్నారు. అది తెలుగుదేశం కానివ్వండి, వైసీపీ కానివ్వండి, చంద్రబాబు గారైనా, జగన్ గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, వివిధ పార్టీల్లో ఉండి కూడా బీజేపీ ఇంత ఘోరంగా చేస్తున్నా కూడా ఈరోజు అదే పార్టీకి మద్దతిస్తూ అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీ అందరి మద్దతు కూడా కూడగట్టుకుని ప్రెసిడెంట్ గారికి ఒక రెజల్యూషన్ పంపించి అమిత్ షా గారు రిజైన్ చేసేటట్టు, బీజేపీ పార్టీ క్షమాపణ చెప్పేటట్టు ఒక రెజల్యూషన్ కూడా ఈరోజు పాస్ చేయాలని నిర్ణయించి మీ అందరినీ ఆహ్వానించడం జరిగింది. మరొకసారి వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా స్వాగతం, మనస్ఫూర్తిగా కృతజ్ఞత. Thank you.
ఎర్రమంజిలోని మిషన్ భగీరథ కార్యాలయంలో డిఆర్డీఓలతో పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అమలుపై జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారులకు దిశానిర్దేశం చేశారు మంత్రి. ఈ సమావేశానికి పిఆర్ అండ్ ఆర్డీ కార్యదర్శి లోకేష్ కుమార్, డైరెక్టర్ సృజన, అన్ని జిల్లాల డిఆర్డీఓలు హాజరయ్యారు. హుస్నాబాద్ నియోజకవర్గం కోహెడ మండల కేంద్రంలోని అంగన్వాడీ టూ వద్ద anganwadi and pre primary school పిల్లలకు యూనిఫామ్స్ పంపిణీ చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్. పిల్లలతో రైమ్స్ పాడించి అందరినీ ఉత్సాహపరిచారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా additional collector Abdul Hameed, R D O, M R O, ఇతర అధికారులు పాల్గొన్నారు.
అదే కదా, బాయ్ బాయ్. ఓకే, తీసుకో తీసుకో. నేను ఎందుకు ఉండండి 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 అట్లా. కొంచెం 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 ఓకే. ఆ, ఓకే ఓకే. ఆ, ఆ.
ఏడాదికి పదిహేను శాతం ఆర్థిక వృద్ధి రేటు సాధిస్తామని చంద్రబాబు నాయుడు గప్పాలు కొడుతున్నాడని, ఈ స్థాయిలో వృద్ధి ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలోనూ జరగలేదన్నారు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి. చంద్రబాబు తరహాలో అనాలోచిత వ్యాఖ్యలు చేసే వారిని మా దేశంలో జైలులో పెడతామని గతంలోనే స్విట్జర్లాండ్ మంత్రి ఒకరు అన్నారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి విమర్శించారు.
తలసరి ఆదాయం విషయం, పర్ క్యాపిటా విషయంలో చంద్రబాబు నాయుడు చెప్పేటువంటి విషయాలు ఎక్కడ ఈ ప్రపంచంలో ఎక్కడ జరగనటువంటి విషయాలు చంద్రబాబు నాయుడు ఈరోజు వదిలేస్తున్నాడు. అరే ఒకసారి నాకు ఆలోచన, ఆయన పాపం ఏదో ఆర్థిక రంగ నిపుణుడిని నేనని చెప్పుకుంటాడు. నాకు తెలిసినంత వరకు ఆయన ఇంటర్మీడియట్ ఏదో తప్పాడు, మళ్ళీ ఏదో డిగ్రీ పాస్ అయ్యాడు, ఏదో కింద మీద పడి. సరే, ఆర్థిక పాఠాలు ఆయన చూసి నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందంటే అంతకన్నా దౌర్భాగ్యం ఇంకొకటి లేదు. ఆయన ఏం చెప్తున్నాడు, ఏడాదికి పదిహేను పర్సెంట్ వృద్ధి సాధిస్తామని చెప్పి చెప్పి కోతలు కోసాడు. జనాలకేమో ఇస్తానన్న ఇవ్వకుండా వాతలు పెడతా, నిన్నేమో ఎక్కడ లేనటువంటి కోతలు పదిహేను పర్సెంట్ వృద్ధి రేటు సాధిస్తానని చెప్పి చెప్పి కోతలు కోసి వెళ్ళిపోయాడు. ఈయన ఎక్కడా లేనటువంటి వృద్ధి రేటు నేను సాధిస్తానని చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే ఇటువంటి మాటలు ఎవరు మాట్లాడలేరు. ఆర్థిక రంగాన్ని గురించి తెలిసినటువంటి వాళ్ళు కానీ, విశ్లేషించేటువంటి వాళ్ళు కానీ, దాని మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు కానీ, పరిపాలనలో బాధ్యతాయుతంగా వ్యవహరించేటువంటి వ్యక్తులు ఎవ్వరు కూడా పదిహేను శాతం ఆర్థిక వృద్ధి సాధిస్తామని చెప్పి చెప్పి మాట్లాడేటువంటి మాటలు మాట్లాడరు. చంద్రబాబు నాయుడు ఏం చెప్తాడంటే నా గోల్ చాలా దూరంగా చాలా హై రేంజ్ లో పెట్టుకొని ఉంటాను నేను అని చెప్పి చెప్తాడు. అందుకని విజన్ ట్వంటీ ట్వంటీ పోయింది కదా, మళ్ళీ ట్వంటీ ఫార్టీ సెవెన్కి లెక్కేసుకొని ఉన్నాడు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఎందుకంటే ఈ మాట చెప్పామంటే చంద్రబాబు నాయుడు మాత్రమే చెప్పగలడు, ఎవరు చెప్పలేడు. అందుకనే స్విట్జర్లాండ్కి చెందినటువంటి మినిస్టర్ ఒకసారి గుర్తు చేస్తే పాస్కల్ అని చెప్పాడు, ఇలాంటి వ్యాఖ్యలు చేసేటువంటి వాళ్ళని మా దేశంలో జైల్లో వేస్తారని చెప్పి చెప్పాడు. తప్పుదారి పట్టించేటువంటి ఇటువంటి వ్యాఖ్యలు, అనాలోచితమైనటువంటి వ్యాఖ్యలు, అసంబద్ధమైనటువంటి వ్యాఖ్యలు చేసేటువంటి వాళ్ళని మా దేశంలో అయితే జైల్లో పెడతారని చెప్పి చెప్పినటువంటి సందర్భం ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. దానికి సంబంధించి చంద్రబాబు చెప్పాడు, వ్యవసాయానికి సంబంధించి పదిహేను పాయింట్ ఎనిమిది ఆరు శాతం వృద్ధి నమోదైంది. ఈ రాష్ట్రంలో గడిచినటువంటి ఏడు నెలల్లో రైతులు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారో తెలుసు. రైతులకు నువ్వు చెప్పినటువంటి పెట్టుబడి సాయం అన్నదాత సుఖీభవ ఇస్తానని చెప్పావు, ఇవ్వలేదు, రెండు సీజన్లు ఇవ్వలేదు. రైతులకు సంబంధించి పండించినటువంటి పంటకి పెట్టుబడి, దానికి సంబంధించినటువంటి పెట్టుబడి కూడా రాలేదు కొన్ని దగ్గర పాపం వాళ్ళకి కనీస మద్దతు ధర లేకుండా నష్టపోయారు. ఉన్నటువంటి బీమా ఎత్తేసావు, దాని ద్వారా నష్టపోయారు. ఇటు బీమా రాక, పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేక, ఒక పక్క నువ్వు చెప్పినటువంటి ఆర్థిక సహాయం అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఇస్తానని చెప్పి చెప్పి నువ్వు ఎగ్గొడితే గణనీయంగా వృద్ధి సాధించారంటే నువ్వు రైతుల దగ్గరికి వెళ్ళి ఆ మాట చెప్తే రైతులు నిన్ను కడిగి వదిలిపెడతారు తప్ప మామూలుగా వదిలిపెట్టరు.
కాబట్టి ఏదో ఒకటి నోటుకు వచ్చినటువంటి తెప్పి ఈరోజు ఒక పక్క రైతులు దిగులు పడిపోయారు. ఇప్పుడు వచ్చేటువంటి సాగేటువంటి పంటలు కూడా వ్యాధులతో ఈరోజు దిగుబడి తగ్గిపోయేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరలా కూడా పెరిగేటువంటి పరిస్థితులు కూడా కనిపించడం లేదు. తమ ఆయాంలో అతివృష్టి అనావృష్టి తప్ప రైతులు ఎప్పుడు సంతోషంగా ఉండేటువంటి పరిస్థితులు ఉండదు. ఎండిపోవడమా లేకపోతే వర్షాలు పడి చెడిపోవడమా, రెండే. కాబట్టి ఈరోజు అటువంటి పరిస్థితుల్లో రైతులు కింద మీద ఇబ్బందులు పడుతుంటే దానికి సంబంధించి ఒకటేసారి పదిహేను పాయింట్ ఎనిమిది ఆరు శాతం వృద్ధి నమోదైపోయింది నా హయాంలో అని చెప్పి చెప్పి ఒక రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. కాబట్టి ఇవన్నీ కూడా నేను చెప్పేది ఏంటంటే క్యాపిటల్ లేదు, ఇన్వెస్ట్మెంట్స్ లేవు, ఇన్వెస్ట్మెంట్స్ లేదు, కన్జంప్షన్ లేదు, కానీ జిఎస్డిపి మాత్రం పెరిగిందని చెప్పి చెప్పడం అనేటువంటిది నాకు తెలిసి బహుశా చంద్రబాబు నాయుడుకి ఒక్కడికే సరితూగదు, సరిపోతుంది తప్ప ఎవ్వడు ఆర్థిక రంగంలో ఓనామాలు తెలిసినటువంటి వ్యక్తి కూడా ఇంత దారుణమైనటువంటి స్టేట్మెంట్ ఇవ్వడానికి ఒడిగట్టాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి శుద్ధ అబద్ధాలు అనేటువంటివి నిన్నటితో అర్థమైపోయింది.
తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలనే ఆశతో కోస్టా అనే యాప్ లో లక్షల రూపాయలు పెట్టుబడులు పెట్టి వందల మంది మోసపోయిన ఘటన సిద్దిపేట జిల్లా చేర్యాల మండలంలో చోటు చేసుకుంది. ఇలాంటి ప్రకటనలను నమ్మి నష్టపోవద్దని పోలీసులు తెలిపారు.
ఎక్కువ మంది ప్రజలు ఆన్లైన్ మోసానికి గురైనట్లుగా కోస్తా అనే యాప్లో అధిక లాభాలు వస్తాయనే ఆశతోటి పెట్టుబడి పెట్టి కొంతకాలం కొంతమందికి ముందుగా పెట్టుబడి పెట్టిన వాళ్ళకు ఏదో కొంత రిటర్న్స్ వచ్చినాయని దానికి ఆశపడి మిగతా ఎక్కువ మంది దాంట్లో పెట్టి తర్వాత గత రెండు రోజుల నుంచి ఆ యాప్ క్లోజ్ అయింది, అది పనిచేయట్లేదని ప్రజలందరూ చాలా పెద్ద మొత్తంలో మోసపోయినట్లుగా మీడియా ద్వారా పేపర్లలో సమాచారం అందుతుంది. దీని మీద విచారణ జరపడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. డబ్బులు ఎవరికి సులభంగా రావు. అధిక వడ్డీలకు అత్యాశకు పోతే మోసానికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా అట్లా మోసానికి గురి కాకుండా ఉండాలి. అందరూ అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ మిమ్మల్ని ఎవరన్నా పలానా దాంట్లో పెట్టుబడి పెట్టండి అని చెప్పినట్లయితే, మిమ్మల్ని మోసపుచ్చినట్టుగా డైరెక్ట్గా ఏమైనా సమాచారం ఉన్నట్లయితే మా దృష్టికి తీసుకురండి. వెంటనే వారి మీద చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోబడతాయి. ఎవరిని ఎవరు ప్రలోభ పెట్టినా కానీ అట్ట వ్యక్తుల్ని సహించేది లేదు, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా వాట్సాప్లో వచ్చినటువంటి లింకులు, సోషల్ మీడియాలో కనిపించేటువంటి కనిపించేటటువంటి అత్యాశ సంబంధించినటువంటి ప్రకటనలను ఎవరు నమ్మకండి. దయచేసి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఇలాంటి మోసాలకు గురి కాకుండా ఉండాలని, ఏమన్నా ఉంటే వెంటనే పోలీసుకు సమాచారం అందించండి. మీ యొక్క డబ్బులు కనుక ఏమైనా పోయినట్లయితే ఇమీడియట్గా one nine three zero cyber crime help line number one nine three జీరోకు complaint చేసినట్లయితే మీ యొక్క డబ్బులు మళ్ళీ తిరిగి వాపసు తెప్పించే విధంగా కూడా ప్రయత్నించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోగలరని మనవి.
తమిళ సంప్రదాయ క్రీడ అయిన గుండురాయి పోటీలో తొలిసారిగా మహిళలు పాల్గొన్నారు. ఈ వేడుక పొంగల్ ఉత్సవాల సందర్భంగా తిరుచెంగోడే నామక్కల్లో జరిగాయి. ఈ గుండురాయి పోటీలలో మహిళలు కూడా పాల్గొని పురుషుల కంటే తామేమీ తక్కువ కాదని నిరూపించారు.
విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవానికి విస్తృత ఏర్పాట్లు చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ అధికారులను ఆదేశించారు. గణతంత్ర దినోత్సవ సన్నాహక ఏర్పాట్లను గురువారం రాష్ట్ర సచివాలయం నుండి వర్చువల్ గా సంబంధిత అధికారులతో ఆయన సమావేశమయ్యారు. ఇరవై ఏళ్లుగా ఆస్తిలో వాటా ఇవ్వకుండా తమ భూమి దగ్గరికి వెళ్తే విచక్షణ రహితంగా పెద్దనాన్న కొట్టిస్తున్నారంటూ అరవై ఎకరాల భూమిలో వాటాదారులమైన పూట గడవక పస్తులు ఉంటున్నామని, తమకు న్యాయం చేయకపోతే తమకు చావే గతి అంటూ రోడ్డెక్కారు ఆ బాధితులు. ఏలూరు జిల్లా కుక్కునూరు మండలం సీతారామనగరం గ్రామానికి చెందిన ఏలూరు రామయ్యకు ఐదుగురు కుమారులు, ఇద్దరు కూతుర్లు. ఏలూరు రామయ్య ఇద్దరు కుమారులు మోహన్ రావు రెండు వేలు, ముక్తేశ్వరరావు రెండు వేల ఇరవై నాలుగు చనిపోయాక అరవై ఎకరాల ఆస్తిలో వాళ్ళకు రావాల్సిన వాటా భూమిని ఇవ్వకుండా పెద్ద కుమారుడు వెంకటేశ్వరరావు ఇబ్బందులకు గురి చేస్తున్నాడని, రాజకీయ పలుకుబడితో పోలీసులు, రెవెన్యూ అధికారులతో తమ్ముళ్ల కుమారులను పెద్దనాన్న వెంకటేశ్వరరావు ఇబ్బందులకు గురి చేస్తున్నాడని, వెంకటేశ్వరరావుకు అతని ఇంకో ఇద్దరు తమ్ముళ్లు మద్దతుగా నిలుస్తున్నారని అంటూ ఆరోపిస్తున్నారు. వంశపార్యపరంగా వచ్చే ఆస్తుల వాటా కోసం పోరాటం చేస్తున్నారు వెంకటేశ్వరరావు తమ్ముళ్ల కూతుర్లు, కుమారుడు.
మాది కుక్కునూరు మండలం సీతారామనగరం అండి. మా తాతయ్య గారి పేరు ఏలూరు రామయ్య. ఆయనకి అరవై ఎకరాల భూమి ఉంది. ఐదుగురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. ఇద్దరు కుమార్తెలకి పెళ్లిళ్ళు అయిపోయినాయి. వాళ్ళకి ఈ ఆస్తికి ఎలాంటి సంబంధం లేదు. ఐదుగురు కొడుకులకి అరవై ఎకరాల భూమి సమానంగా పంచాలి. మా తాతయ్య గారు లేరు, చనిపోయారు. భూములు ఆస్తి పంపకాలు జరగకుండానే మా తాతయ్య గారు చనిపోయారు. కానీ మా ఇప్పటివరకు మా పెదనాన్న ఆధ్వర్యంలో మొత్తం ముగ్గురు అన్నదమ్ముళ్ళు, మా నాన్నగారు రెండో అతను రెండు వేల సంవత్సరంలో చనిపోయారు. ముగ్గురు ఆడపిల్లలం మేము. తర్వాత మా మా మూడో బాబాయి ఏలూరు ముక్తేశ్వరరావు, అతనికి ఇద్దరు పిల్లలు, మగ పిల్లలు ఇద్దరు. మమ్మల్ని రెండు వేల సంవత్సరంలో మా నాన్నగారు చనిపోగానే మమ్మల్ని, మా ముక్తేశ్వరరావు బాబాయిని ఇద్దరిని ఇంట్లోంచి వెళ్ళగొట్టేసి ముగ్గురు అన్నదమ్ములు కలిపి రెండు వేల సంవత్సరం కాడ నుంచి ముగ్గురు అన్నదమ్ములు అరవై ఎకరాల భూమిని ఉమ్మ కుమ్మక్కై మొత్తం ఆస్తిని అనుభవిస్తున్నారు సార్. కానీ మాకు ఇప్పటి ఇక్కడ వరకు ఇప్పటి వరకు కూడా ఏమి ఇవ్వలేదు సార్. అసలు ఒక్క రూపాయి కూడా ఇప్పటివరకు మేము ఇరవై సంవత్సరాలు బట్టి కూడా ఆ భూమి మీద మేము ఏమీ తినలేదు సార్. ముగ్గురు ఇద్దరు అన్న ఇద్దరము తినలేదు సార్. మా బాబాయ్ గారు మేము, మా నాన్నగారి పేరు ఏలూరు మోహన్ రావు, మళ్ళీ మా బాబాయ్ పేరు ఏలూరు ముక్తేశ్వరరావు. మా ఇద్దరికి మాత్రానికి ఎటువంటి న్యాయం జరగలేదు సార్ ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి కూడా. మేము ఏదన్నా మాకు కావాలి అని అడగడానికి వచ్చినా మమ్మల్ని బెదిరించి భయపెట్టి పంపించేస్తున్నారు సార్ ఇన్ని సంవత్సరాలు బట్టి కూడా. ఇప్పటివరకైనా మాకు న్యాయం చేస్తారని ఇన్ని సంవత్సరాలు ఓపిక పట్టాం సార్. కానీ మాకు ఎటువంటి న్యాయం జరిగేలా లేదని మేము భరించలేక ఎన్నో కష్టాలు పడి పెరిగాం సార్. మేము మా అమ్మను మా పిన్ని మమ్మల్ని కూలికి పోయి అసలు తిండి కూడా సరిగ్గా ఉండేది కదా సార్. వాళ్ళ కడుపులు మార్చుకొని మమ్మల్ని సాదారు సార్. కానీ మాకు మాత్రానికి ఎన్ని బాధలు పడో పెరిగాం సార్. ఇప్పుడు కడుపు మండింది సార్. వాళ్ళు అలా బతుకుతుంటే మేము తట్టుకోలేకపోతున్నాం సార్. అప్పుడే మేము చచ్చిపోయినాం సార్. వాళ్ళు అన్నం తినకుండా మాకు పెట్టినప్పుడే మేము చచ్చిపోయినాం సార్. మేము బ్రతికున్నా అప్పుడే చచ్చిపోయిన వాడితో సమానం సార్. కానీ ఇప్పుడు ఇప్పుడు పెద్ద వాళ్ళమైంది సార్. ఇప్పటికన్నా వాళ్ళని వాళ్ళకి పాప ఏదో ఒక రకంగా మేము సంతోష పెట్టాలని చూస్తున్నాం సార్, మా అమ్మని మా పిన్నిని. కానీ వీళ్ళు మాత్రానికి మమ్మల్ని ఇక్కడికి వస్తే సార్ ఇక్కడ చెట్లు నరుకుతున్నారని తెలిసి మేము ఇక్కడికి వస్తే సార్ మీకు ఏం సంబంధం లేదని పంపించేస్తున్నారు సార్ మమ్మల్ని. మీరేం చేస్తారో చేసుకోకుండా అని అన్నారు సార్. అయితే మాకు బాధ అనిపించి మేము ఏలూరు శ్రీ ఏలూరు వెంకటేశ్వరరావు, ఏలూరు శ్రీనివాసరావు, ఏలూరు రామకృష్ణ వచ్చి మాకు న్యాయం చేసే వరకు కూడా మేము ఇక్కడ నుంచి కదలమని సార్. ఐదు రోజులైంది సార్ వచ్చి. మేము వచ్చిన రోజే చెప్పాం సార్, వాళ్ళు వచ్చి ఏదో ఒక న్యాయం చేస్తే తప్ప ఇక్కడ నుంచి కదలమని చెప్పినాం సార్. ఆల్రెడీ ముందే చెప్పిన వాళ్ళకి. అయినా కానీ వాళ్ళు మా గురించి ఏమీ అసలు పట్టించుకోవట్లేదు సార్. చస్తే చచ్చారు అక్కడే పడి సావండి అంటున్నారు సార్. ఇప్పటికి కూడా సార్ అక్కడ చస్తే మాత్రానికి అక్కడే పడేసి బొంద పెడతాం తప్ప మేము ఆస్తులు ఇయ్యము, మీకు ఏమి ఇయ్యము, మీకు ఏం సంబంధం లేదంటున్నారు సార్. మాకు ఎక్కడ ఎక్కడికి పోయినా మాకు న్యాయం జరగలేదు సార్. ఇప్పటి వరకు కూడా ఒక్క అధికారి కూడా మా దగ్గరకు వచ్చి మా సమస్యల గురించి అడిగిన అడిగినది కూడా లేదు సార్. మాకు ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా కానీ మాకు న్యాయం జరగదు సార్. అందుకే మేము ఇక్కడ ఇప్పటి వరకు కూడా ఇక్కడే ఉన్నాం సార్. మాకు న్యాయం జరగకపోతే మేము తగలబెట్టుకుని చచ్చిపోతాం అన్నా కానీ కూడా వాళ్ళకి ఇంత కూడా పట్టించుకోవట్లేదు సార్. చచ్చిపోతే కూడా పక్కన పడేసి అక్కడే బొంద పెడతాం తప్ప మీకేమి ఇవ్వమని మాట్లాడుతున్నారంట సార్. ఇప్పుడు మా రిలేటివ్స్ నుంచి కూడా మాకు థ్రెట్ కాల్స్ వచ్చినాయి సార్. అయినా కానీ మేము చచ్చిపోయినా పర్లేదని ఇక్కడ నుంచి కదలట్లేదు సార్, ఇక్కడే ఉంటున్నాము. ఇప్పటి వరకు కూడా రాలేదు సార్. ఇక మాకు న్యాయం చేస్తారని కూడా లేదు సార్. ఏలూరు వెంకటేశ్వరరావు అతను మా పెద్దనాన్న సార్. అతను చాలా పెద్ద మనిషి సార్ ఈ ఊర్లో. కానీ ఈ ఊర్లోకి మాత్రం కాలు పెట్టడానికి ఆయన తలెత్తుకుని కాలు పెట్టే అంత మాత్రానికి ఆయనకి ధైర్యం లేదు సార్. ఎందుకంటే ఆయన పుట్టి పెరిగిన ఊర్లో కూడా ఆయన తలెత్తుకుని కాలు పెట్టట్లేదంటే ఆయన ఎంత దరిద్రమైన స్థితిలో ఉండో మీరే అర్థం చేసుకోండి సార్. ఎన్నో చేసిండు సార్. ఎందుకంటే ఊళ్ళోకి వస్తే తన్నే అంత దరిద్రమైన దరిద్రమైన బతుకు సార్ ఆయనది. అందుకే ఇక్కడ కాలు పెట్టట్లేదు, ఇక్కడికి రాడట. మమ్మల్ని మాత్రానికి ఎక్కడికెక్కడికో రమ్మని పిలుస్తున్నాడు సార్. పోలీస్ స్టేషన్కి, ఎంఆర్ఓ ఆఫీస్కి రమ్మని పిలుస్తున్నాడు సార్. అక్కడ మాకు సివిల్ కేసు ఇది జరగదని మాకు ఆల్రెడీ చెప్పేశారు సార్. అతను మాత్రం అక్కడికే రమ్మని పిలుస్తున్నాడు సార్. మమ్మల్ని ఏదో చెయ్యాలని ప్లాన్ చేస్తున్నారు సార్. మమ్మల్ని ఇప్పుడు చంపడానికైనా వాళ్ళు రెడీగానే ఉన్నారు సార్. అయితే మేము ఇంతవరకు వచ్చినాం సార్. ఇక మా వల్ల కాదు సార్. ఐదు రోజులు బట్టి ఆడపిల్లలము ముగ్గురు చిన్న పిల్లలు వేసుకొని ఇక్కడ ఉండబట్టి ఐదు రోజులు అవుతుంది సార్. అయినా కానీ మమ్మల్ని తిరిగి చూసిన పాపం లేదు సార్ ఒక్కళ్ళు కూడా. మాకు ఎవరైనా ఊరు వాళ్ళు సాయం చేద్దామని చూసినా వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతున్నారు సార్. అందుకే మేము ఇక్కడ నుంచి అసలు ఇప్పటి వరకు ఇప్పటి నుంచి ఇవి వెళ్ళాం సార్ ఇక్కడ నుంచి. ఇక ఇప్పుడు మాకు బాధ లేదు సార్. ఇక మా వల్ల కాదు సార్ భరించడం. మేము ఈ రోజు నుంచి అయితే రేపటి నుంచి జమాయిల చెట్లు నరకడం అయితే స్టార్ట్ చేస్తాం సార్. మాకు ఇబ్బంది ఏదన్నా నరికేటప్పుడు అడ్డం వచ్చినా కానీ మేము ట్రాక్టర్లు లోడేసుకొని మేము అమ్ముకుంటాం సార్. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి కూడా మేము రూపాయి తినలేదు సార్. ఇప్పుడు మాత్రానికి జమాయిల మొక్కలు మాత్రం మొత్తం మాకే కావాలి సార్. దీన్ని మాత్రం ఎవరు ఆపలేదు సార్. ఒకవేళ మాకు అడ్డం పడి మమ్మల్ని ఏమైనా ఆపాలని చూసినా, మా లోడులు ఏమన్నా ఆపాలని చూసినా కానీ, ఎక్కడ మా కాంట్రాక్టర్ని ఏమైనా బెదిరించినా, మా దగ్గర పనిచేసే వాళ్ళని బెదిరించినా కానీ మేము ఇక్కడికి ఇక్కడ పెట్రోల్ కూడా రెడీగా పెట్టుకున్నాం సార్. మేము ఆల్రెడీ చచ్చిపోయినాం సార్. ఇప్పుడు వాళ్ళు కొత్తగా చంపేది ఏం లేదు. పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకుని చిన్న పిల్లలతో సహా చచ్చిపోతాం సార్. అందులో మాత్రం మార్పే లేదు. వాళ్ళు ఊరికే బెదిరిస్తున్నారు అనుకుంటున్నారు కానీ సార్ మా కడుపు మండింది. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు మమ్మల్ని కష్టపడి పెంచారు సార్. ఇప్పుడు మా వాళ్ళు వాళ్ళని సుఖపెట్టకపోతే మేము బతికి కూడా అనవసరం సార్. అందుకే చచ్చిపోవడానికి కూడా రెడీ అయ్యి ఇక్కడికి వచ్చినాం సార్. అక్కడ ఎవరైతే మమ్మల్ని మేము లోడ్ వేసుకుని వెళ్తుంటే అధికారులు కానీ వాళ్ళు మాకు ఏలూరు వెంకటేశ్వరరావు, ఏలూరు శ్రీనివాసరావు, ఏలూరు రామకృష్ణ, ఏలూరు రమేష్ కానీ మాకు ఎవరన్నా వాళ్ళ వల్ల తప్ప మాకు ఎలాంటి ప్రమాదం లేదు సార్. వాళ్ళు చంపడానికి కూడా రెడీగా ఉంటారు సార్. ఎందుకంటే మేము చచ్చిపోయినా పర్లేదు కానీ సార్, ఆడపిల్లలు వాళ్ళకి భూమి మీద ఒక్క చెట్టు ఒక్క రూపాయి పోయినా కానీ వాళ్ళు తట్టుకోలేరు సార్. అందుకే మమ్మల్ని చంపడానికి ఖచ్చితంగా వస్తారు సార్. వాళ్ళ వల్ల మాకు ప్రమాదం ఉంది. ఇవాళ వీడియో చేస్తున్నాం సార్. రేపు బతుకుంటామో లేదో కూడా మాకు తెలియదు సార్. ఎందుకంటే వాళ్ళు చంపేస్తారు సార్. మమ్మల్ని చంపడానికైనా సిద్ధపడతారు. ఈ భూమి మీద ఈ కట్టె మీద చెయ్యేసినా కానీ మమ్మల్ని చంపేయడానికి రెడీగా ఉన్నారు సార్. మాకు మాకు ఎక్కడ ఏ ప్రమాదం జరిగినా కానీ వాళ్ళదే సార్ రెస్పాన్సిబిలిటీ. మేము మాత్రం చచ్చిపోవడానికి కూడా సిద్ధమయ్యే ఇక్కడ కూర్చున్నాం సార్. ఆడపిల్లలు అర్ధరాత్రి ఇక్కడ ఐదు రోజులు బట్టి కూర్చుంటున్నారంటే మీరు అర్థం చేసుకోండి సార్. ఎంత తెగించొచ్చి ఎంత బాధలు పడి వచ్చి ఇక్కడ కూర్చున్నారో మీరు అర్థం చేసుకోండి. మీరు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు తప్ప మాకు ఎవరు న్యాయం చేయలేరు సార్. మీరే న్యాయం చేయగలరు. మేము చచ్చి రేపు చచ్చిపోయినా మాకు పర్లేదు సార్, మాకేం బాధ లేదు. మా అమ్మ వాళ్ళు మా అమ్మ మా పిన్ని సంతోషంగా ఉంటే మాకు చాలు సార్. మాకు అంతకు మించి ఏం అవసరం లేదు. మీ ప్రాణాలైనా కానీ వాళ్ళ కోసం ఇవ్వడానికి. ఎందుకంటే సార్ వాళ్ళు ఎంత బాధలు పడి పెంచారో మాకు తెలుసు సార్. అన్నం కూడా తినలేదు సార్ సరిగ్గా. ఒక వాళ్ళు వాళ్ళ కడుపులు మార్చుకుని మాకు పెట్టారు సార్. అవన్నీ మేము చూస్తూనే పెరిగినాం సార్. వాళ్ళకి ఏదన్నా వాళ్ళకి వాళ్ళు సంతోష పెట్టకపోతే మేము పుట్టి మేము బతికి కూడా వేస్ట్ సార్. మా వల్ల కాదు సార్. ఇక మేము పెట్రోల్ పోసుకుని తగలబెట్టుకుని చచ్చిపోతాం సార్. ఎందుకంటే మేము అన్నిటికీ తెగించి ఇక్కడ వచ్చి మీరు అర్థం చేసుకోండి సార్. ఆడపిల్లలు ఐదు రోజులు బట్టి ఇక్కడ ఉంటున్నారంటే ఎంత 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 బాధ కలిగి ఇక్కడ ఉంటున్నారో మీరు అర్థం చేసుకోండి సార్. మాకు న్యాయం చేస్తారని మీరు మిమ్మల్ని నమ్ముతున్నారు సార్. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు తప్ప మాకు ఎవ్వరి వల్ల న్యాయం జరగదు సార్. మీరు చచ్చిపోయినా పర్లేదు సార్. మీరు చచ్చిపోయిన తర్వాత కూడా మీరు న్యాయం చేస్తారని నమ్ముతూ నమ్మకంతో మేము మేము చేయాలనుకున్నది చేస్తున్నాం సార్. మేము మీరు న్యాయం చేస్తే చాలు సార్. అంతకు మించి మాకు ఏ అవసరం లేదు సార్.
హుస్నాబాద్ నియోజకవర్గం కోహెడ మండల కేంద్రంలో ఓపెన్ జిమ్ ను ప్రారంభించారు రాష్ట్ర రవాణా మరియు బీసీ వెల్ఫేర్ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్. ఓపెన్ జిమ్ లో పలు ఎక్సర్సైజ్లు చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్.
ఏ జగన్ రెడ్డి, ఈ ఊరు రండి, ఈ ఊరు రండి కొద్దిగా.
ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి న్యూస్.